ఒక సాధారణ వ్యక్తి అసాధారణ శక్తిగా ఎదగడానికి దైవ సంకల్పం తప్పనిసరి. అలాంటి మహానుభావుడే శ్రీ అరుణాచల ఉదయగిరి స్వామివారు. వీరవల్లి వంశంలో శ్రీ దేవాచార్యులు, శ్రీమతి మంగాయమ్మ దంపతులకు జన్మించిన ఉదయభాస్కరాచారిగారు చిన్ననాటి నుంచే దైవభక్తితో పెరిగారు. రెండు వేల మూడులో లక్ష్మీగారిని ధర్మపత్నిగా పొందిన ఆయనకు వికాస్, పార్థివ్ అనే రెండు రత్నాలు పుత్రులుగా లభించారు. సివిల్ కాంట్రాక్టర్గా విజయం సాధించినా అంతరంగంలో ఒక వెలితి ఆయన మనసును నిద్రపోనివ్వలేదు. ఒక వాహన ప్రమాదం ఆయన జీవితాన్ని మార్చింది. ఆ బాధను ఆధ్యాత్మిక మార్గంలో దైవనామస్మరణతో అధిగమించారు. రెండు వేల పదకొండు నుండి నేటి వరకు కాశీ విశ్వేశ్వరుని శతాధిక దర్శనభాగ్యం పొందిన స్వామి దివ్య దర్శనంతో ఆధ్యాత్మిక మార్గంలో పూర్తిగా లీనమయ్యారు. శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో స్వామి గత పద్నాలుగు సంవత్సరాలుగా రెండు వందల యాభై పైగా గిరి ప్రదక్షిణలు చేశారు. అమ్మవారి ఆజ్ఞతో గాజువాకలో పీఠం, అరుణాచలంలో ఆశ్రమాన్ని స్థాపించి సమాజసేవలో లీనమయ్యారు. నూట ఎనిమిది రోజుల అన్నదాన దీక్షలో ప్రతిరోజు నూట ఎనిమిది మందికి అన్నదానం చేసి శివపార్వతుల దివ్యకృపను పొందారు. రెండు వేల పదిహేడులో హిమాలయ ఆది కైలాస యాత్ర చేసి మైనస్ డిగ్రీలలో స్నానధ్యానం చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందారు. ఈరోజు స్వామిని దేశ విదేశాలలో లక్షల మంది ఆయన్ను అభిమానిస్తున్నారు. ఉపాసన శక్తి గొప్పది అని నిరూపించారు. ఇలాంటి మహానుభావులు మన సమాజానికి దిక్సూచి. పరమేశ్వరుని అనుగ్రహంతో స్వామి ఇంకా ఎన్నో సేవలు చేయాలని మనమందరం కోరుకుందాం.